ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా మీ మధ్యకి ఈ విధంగా రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవాది దేవునికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్య దాక్కుకొనగా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట అవ్వ ఆదాములు తండ్రిని వంటి దేవుని మాట వినకుండా ఏదైతే దేవుడు చేయొద్దన్నాడో, ఏ పండు అయితే తినొద్దని అన్నాడో ఆ పండు తిన్న తర్వాత వారు పరిస్థితి ఎలా ఉందనంటే, అప్పటి వరకు దేవునితో గడిపినటువంటి ఆ క్షణాలు, దేవునితో మాట్లాడుతున్నటువంటి ఆ క్షణాలు ఎప్పుడైతే ఆ పండు తిన్నారో ఆ రోజు నుండి వారి బంధం కట్ అయిపోయిందండి. అంటే ముఖాముఖిగా మాట్లాడుకోవాల్సిన దేవుని స్వరం వింటున్నటువంటి వీరు ఎప్పుడైతే పాపం చేశారో దాక్కోవడానికి ప్రయత్నం చేశారు. దేవుడు పిలిచాడు, ఆదాము అవమ్మ అని. దేవుడు పిలిచేటప్పటికి వీళ్ళు ఎక్కడున్నారు? చెట్టు చాటును దాక్కున్నారు. చెట్టు చాటును దాక్కున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, సమస్తము సృజించినటువంటి దేవుడు, సమస్తము చూడగలిగినటువంటి దేవుడికి కనపడకుండా మనిషి అవివేకం చూసారా ఎలా ఉందో? ఆయనకి తెలీదా? ప్రతి మనిషి యొక్క హృదయం ఏంటో ఆయనకు తెలుసు. హృదయాంతరంగాలు ఎరిగినటువంటి దేవుణ్ణి వీరు మోసం చేయడానికి చూస్తున్నారండి. దేవుడు పిలిస్తే చాటున, చెట్టు చాటున దాక్కుని ఆయన స్వరాన్ని వింటున్నారండి. అంటే దేవునితోనా నువ్వు దాగుడు మూతలాడేది అని అంటే అవుననే చెప్తున్నాయి వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క చేష్టలు. అవునా కదండి? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నిన్ను నన్ను కూడా అలాగే పిలుస్తున్నాడు. నువ్వెక్కడున్నావు?
అని. కాబట్టి ఒకవేళ నీ పాప జీవితంలో నువ్వు ఉన్నావేమో, బయటికి రా, బయటికి రా అని దేవుడు ఈ రోజున మనందరిని కూడా పిలుస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడికి తెలియకుండా ఏది మనము సాధించలేము, చేయలేమండి. ఈ లోకంలో ఉన్నటువంటి కట్టుకున్న భర్తను మోసం చేయొచ్చేమో, అలాగే కట్టుకున్నటువంటి భార్యను మోసం చేయొచ్చేమో, అలాగే కన్నటువంటి తల్లిదండ్రులు మోసం చేయొచ్చేమో, అలాగే స్నేహితులు మోసం చేయొచ్చేమో, కానీ దేవుడు మాత్రం మోసం చేయలేవు, మోసం చేయలేవు. ఆయనకి తెలియకుండా ఏది కూడా ఉండదు, ప్రతిదీ కూడా తెలుసు. కానీ చాలామంది అనుకుంటారు దేవుడు చూశాడేంటి అని పాపానికి చోటిస్తూ పాపం యొద్దకి పరిగెడుతూ ఉంటారండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సమస్తము చూడగలడు. మన దేవుడు అంత గొప్పోడు. కాబట్టి సమస్తము తెలిసినటువంటి ఆయన దగ్గర నువ్వు దాగుడు మూతలాడితే ఎలా చెప్పండి? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నేను కూడా ఒక ఆలోచన అయితే కలిగి ఉండాలి. అయితే నీవు పాపము చేసి దేవునికి దూరం అయిపోయావేమో, పాపము చేసినందుకు గాను దేవుని దగ్గరకు నువ్వు రాలేకపోతున్నావేమో. అయితే దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడండి. ఏంటి అవకాశం అని అంటే, వచ్చి ఆయన దగ్గర క్షమాపణ కోరుకో, పశ్చాత్తాపడు. ప్రభా ఇదిగో నేను చేసినటువంటి ఈ తప్పుని నేను ఒప్పుకుంటున్నానని దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు ఒప్పుకున్నావో, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, దేవుడు నీకు చేసిన ప్రార్థన, నువ్వు చేసినటువంటి తప్పుని ఒప్పుని క్షమించే దేవుడు మన దేవుడు అండి, క్షమించే దేవుడు అండి రోజున. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఒకవేళ దేవునికి తెలియకుండా నువ్వు పాపం చేయాలనుకోవడం అసాధ్యం. ఒకవేళ ఈ లోకంలో భార్యని, భర్తని, పుట్టింటి వారిని, మెట్టింటి వారిని, స్నేహితుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని నువ్వు మోసం చేయొచ్చేమో దాక్కుని, కానీ దేవుని విషయంలో దాక్కోవడానికి అవకాశమే లేదండి. అయితే దేవుడు అవకాశం ఇస్తున్నాడు, ప్రార్థన చేయి. ప్రభా ఇదిగో నేను పాపిని, నేను చేసినటువంటి పాపం వల్ల నేను ఎంతగానో నలిగిపోతున్నానయ్యా, కుమిలిపోతున్నానయ్యా, ఒక్కసారి చేసినటువంటి తప్పుకు గాను ఎన్నో ఎన్నో నిందలు అవమానాలు పడుతున్నానయ్యా అని ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసావో, దేవుడు నీకు ఆ పాపాలని క్షమించి నిన్ను పరిశుద్ధునిగా చేయడానికి, తనకిష్టమైన బిడ్డగా మలుచుకోవడానికి దేవుడు నీకు గొప్ప అవకాశం ఇస్తాడు. కాబట్టి దేవుడిచ్చే అవకాశాన్ని పోగొట్టుకోకు. కాబట్టి ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. తండ్రి దేవా, నీకే వందనం, నీకే స్తోత్రం తండ్రి. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, అతిశయవంతుడు మా తండ్రి. అవును తండ్రి, అవ్వ ఆదాములు ప్రభా ఆయన పాపము చేయనంత సేపు కూడా ప్రభా నీతో మాట్లాడారు, నీతో మాట్లాడి సంతోషంగా జీవించారు. ఎప్పుడైతే పాపాన్ని చేశారో, తినొద్దన్న పండుని తిన్నారో ప్రభా, వారు దాక్కునే పరిస్థితి వచ్చింది. అలాగేనైనా మేము కూడా తండ్రి, మేము చేసినటువంటి పాపాలకి, మేము చేసినటువంటి దోషాలకినైనా మేము చాలాసార్లు దాక్కునే పరిస్థితి మేము వస్తుంది ప్రభా. కాబట్టి మమ్మల్ని దయతో మన్నించండి, మమ్మల్ని క్షమించండి ప్రభా. నీ కృప.